తాను కోవూరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే చదువుకున్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ శాసనసభ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు.
బుచ్చినగర పంచాయతీ 2వ వార్డులో జరిగిన టీడీపీ, జనసేన, భాజపా కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. 2వ వార్డులో హరిజనవాడలో అరుంధతి వాడకు చెందిన యువత పెద్ద ఎత్తున వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి పార్టీ కండువాలు వేసి టీడీపీలోకి ఆమె వారిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని అని, ప్రజలు మరీ ఎక్కువగా సేవ చేసేందుకే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చానని తెలిపారు. 2వ వార్డులోని దళిత వాడల్లో నెలకొని ఉన్న సమస్యలన్నీ తాను గెలిచిన వెంటనే పరిష్కారం చేస్తానని ఆమె మాట ఇచ్చారు. ఎన్డీఏ కోవూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను, అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలు పాల్గొన్నారు.
కోరుకుంటున్నాను. ఎంతో అభిమానంతో, నా మీద ఉన్న అభిమానంతో ఈ నాయకులందరూ వచ్చి ఈ విధంగా రోజు పార్టీలో చేరుతూనే ఉన్నారు. నాకు క్యాంపెయినింగ్తో టైం లేకపోయినా ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడే చేరాలని చెప్పారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. చాలామంది అది కాకుండా ఇంటి దగ్గర వచ్చి చేరుతున్నారు. వీళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ప్రజా సేవ కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన నాకు ఇంత ఆదరణ చూపిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ సమస్యలన్నీ ఎటువంటి అయినా కానీ నేను ప్రతి గ్రామానికి వెళ్తున్నాను, ప్రతి దగ్గర చూస్తున్నాను. నేను మొదట రాజకీయంలోకి రావడం ఇప్పుడే అయి ఉండొచ్చు, కానీ ఈ సమస్యలన్నీ చూస్తుంటే ఇన్ని సమస్యలుండి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. మేము అభివృద్ధి చేసాం, మేము పనులు చేసాం, అది చేసాం, ఇది చేసాం అని చెప్తున్నారు. ఏ ఊరికి పోయినా కనీస అవసరం తాగడానికి నీళ్లు లేని ఊర్లు ఎన్నో ఉన్నాయి, ఇళ్ళు లేకుండా ఉన్నాయి, రోడ్లు లేకుండా ఉన్నారు, చవిటి కాలువలు లేకుండా ఉన్నారు. ఇవన్నీ మనకి మామూలుగా జరగాల్సిన పనులు. అవి కూడా 5 సంవత్సరాల నుంచి, గత 5 సంవత్సరాల్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా నోచుకోలేదు ఏ గ్రామం కానీ. అభివృద్ధి పక్కన పెడితే తాగునీరు సమస్య అనేది చాలా చిన్న సమస్య అది, కానీ వాళ్ళకి అది పెద్ద, గ్రామస్తులకి పెద్ద సమస్య, మనకి అది తీర్చడం చాలా చిన్న సమస్య. అది కూడా తీర్చలేని నాయకులు ఈరోజు మైకులు తీసుకొని ఉపన్యాసాలు చెప్తూ మేము 6 సార్లు గెలిచాం, 7 సార్లు గెలిచామని చెప్తున్నారు. కాబట్టి నేనైతే మీకు ఒకటే మాటిస్తున్నాను, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఏ గ్రామంలో అయినా కానీ, మనకి కోవూరు నియోజకవర్గంలో 84 పంచాయతీలు ఉన్నాయి, ఎక్కడ కూడా తాగునీరు సమస్య అనేది మాత్రం లేకుండా తప్పకుండా చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎందుకంటే మొట్టమొదటి అదే మనకి ప్రతిరోజు అవసరం. ఫస్ట్ ఆ అవసరం తీర్చుకొని కొరవన్నీ తీర్చుకుంటాం.
కాబట్టి మీరందరూ తప్పకుండా మరోసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను, సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను, నాకు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించాలని చెప్పి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పార్టీలో జరుగుతున్న యువకులందరూ ఇప్పుడు చాలామంది first vote for CBN అని చెప్పి ఒక ఇది ఉంది కదా, దానికి సంబంధించిన యువకులు ఎంతోమంది ఉన్నారు. నేను తిరిగి 5 సంవత్సరాలు కంప్లీట్ చేసే లోపల మీ అందరి చదువులు అయిపోతాయి అనుకుంటాను. అప్పుడు మీకు అందరికీ నిరుద్యోగం అనేది లేకుండా ఏదో ఒక దారిలో మీకు ఉద్యోగాలు మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న సెజుల ద్వారా అయితేనేమి, మిగతా వాటి ద్వారా అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అయితేనేమి, ఎలాగైనా సరే సాధించి మీ అందరికీ, మీరందరూ నన్ను ఒక అమ్మలాగా చూపించి నా వెనకొస్తున్నారు. నేను కూడా మిమ్మల్ని అందరినీ నా బిడ్డల్లాగా చూసుకొని మీకు అందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చేది ఏ దారున్నా కానీ తప్పకుండా దాన్ని చూస్తానని చెప్పి మీకు.